సార్ అలా పట్టుకోండి సార్, అలాగా సార్. సార్ ఒక్కసారి ఒకసారి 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 సార్ ఒక్కసారి అలా పట్టుకోండి సార్. ఒకసారి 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 అలా ఉండండి సార్.
తెలుగుదేశం, తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ప్రతిపాదించారు. వాటిని సపోర్ట్ కూడా చేశారు. ఖచ్చితంగా ఆ తీర్మానాలు కూడా నేను కూడా తీసుకొని ఇన్ఛార్జి మంత్రిగా యాక్చువల్గా అధికారులతోనూ అటు ముఖ్యమంత్రి గారితోనూ డిస్కస్ చేసి వీలైనంత వరకు మ్యాక్సిమం పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక కష్టాలు పడ్డారు. కష్టాలంటే బహుశా ప్రత్యేక రాష్ట్రం, ప్రత్యేక తెలుగు రాష్ట్రం అంటే కంబైన్డ్ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా అటువంటి సమస్య రాలా. గత ఐదు సంవత్సరాల్లో వచ్చిన సమస్య అటు ప్రభుత్వం రివర్స్లో పోయింది, ప్రభుత్వం డెవలప్మెంట్ వెనక్కి పోయింది. ఇటు ఆపోజిషన్లో ఉన్న కార్యకర్తలు, పార్టీలన్నీ అనేక ఇబ్బందులు అనేక ఇబ్బందులు అంటే జైళ్లలో పెట్టారు, అరెస్టు చేశారు. మన పార్టీ అధినేతనే అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టారు. అనేక మంది మీద అనేక నాన్ బెయిలబుల్ కేసులు. ఇన్ని చేసిన కార్యకర్తలు ఎంతో ఓర్పుతో పోరాడి ఈరోజు మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం ముగ్గురు కలిసి జనసేన కూటమి రావటమే కాదు, ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. వాడికి వచ్చింది పదకొండు సీట్లే. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో యాక్చువల్గా అతను పక్కకు పంపించారు. పంపించక తప్పదు, పంపించకుండా ఉంటే ఈ రాష్ట్రం పూర్తిగా అధోగతి అయిపోయేది. అదేవిధంగా ఈరోజు తీసుకుంటే గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనే కాదు, ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. ఒక ఇంట్లో ఒక ఇరవై వేలు జీతం ఎవరికైనా వస్తుందంటే ఉద్యోగం చేస్తూ ఆ ఇరవై వేలు ఎలా ఖర్చు పెట్టాలో చక్కగా ప్లాన్ చేస్తారు. ఇంటి బాడుకెంత, పాలకెంత, పిల్లల చదువుకెంత, గుడ్డలకెంత, తిండికెంతని. ఎవరైనా వాళ్ళకొచ్చే ఆదాయం, నెలకొచ్చే ఆదాయంలో అయ్యే ఖర్చులు ప్లాన్ చేస్తారు. అదేవిధంగా ఒక ఇండస్ట్రీలో కూడా ఆ వచ్చే రెవెన్యూలో దేనికి ఎంత ఖర్చు పెట్టాలో ప్లాన్ చేస్తారు. కానీ ఒక రాష్ట్రం ఒక రాష్ట్రం ఆర్థిక వ్యవస్థని అంటే ఆ రాష్ట్రంలో ఆదాయం ఎంత వస్తుంది, దాన్ని ఎవరి ఎంత పెంచాలి, ఎంత పర్సెంటేజ్ పెంచాలా, ఎలా పెంచాలా అనే ఆలోచన గత ముఖ్యమంత్రికి లేదు. రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. పది లక్షల కోట్ల పైగా అప్పులు చేశారు. ఆ అప్పులు ఎవరు తీర్చాలి? మనమే, మీరే. మీరు కట్టే ట్యాక్సులు, మీరు కట్టే జిఎస్టీలో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పులు తీరుస్తున్నారు. అయితే ఆయనకున్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. లేకంటే మనది కూడా శ్రీ శ్రీలంకలాగా అయిపోయింది. ఉదాహరణ నా డిపార్ట్మెంట్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే శాఖ నేను మంత్రిని.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.